Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu మా రమ్యకృష్ణతో వంట చేయించితే ఎలా ఉంటుందబ్బా అని ఆలోచన వచ్చింది. ఆలోచన రావడమే తాడు, రమ్యకృష్ణ ఏదన్నా వంట చేస్తావా అని అడిగాను. హే, నేను చేస్తాను అనుకుంటే ఎగురుకుంటూ వచ్చిందనమాట. ఇంతకీ ఏం చేస్తుందో అడుగుదాము. ఈ మధ్య ఎక్కువగా ఇన్స్టాగ్రాముల్లో యూట్యూబుల్లో చూసిన ఆమె ప్రయోగాలు చేస్తుంది. ఇప్పుడు మీ మీద కూడా చేస్తుందేమో చూద్దాం. హాయ్ రమ్యకృష్ణ,
హాయ్ అండి.
వాళ్ళకి చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఒకసారి ఏదో గారెలు పెరుగు నానబెట్టి ఏదో చేసినట్టు నువ్వు కదా
అవునండి.
కృష్ణ. ఇప్పుడు ఎందుకు ఏం చేస్తున్నావు?
సగ్గుబియ్యంతో వడియాలండి ఇన్‌స్టెంట్‌గా.
ఇన్స్టెంట్ సగ్గుబియ్యంతో వడియాలు అంటే ఇన్స్టెంట్గా అంటే అది ఓకే, అర్థమైంది.
వడియాలు. అప్పటికప్పుడు తయారు చేసుకునేది ఒక
అంటే ఎండబెట్టవా?
ఎండబెట్టే పని లేదండి.
ఎండబెట్టకు మరి ఎండ లేకుండా సగ్గుబియ్యం వడియాలు
ఒక గంట ఫ్యాన్ గాలి ఉంటే చాలండి.
అంతే.
ఇదివరకంటే మనం పిండి రుబ్బుకొని కలిపి ఇది చేసి ఎండలో పెట్టి 2 రోజులు, 3 రోజులు ఎండబెట్టాలి.
అవును కదా, అసలు సగ్గుబియ్యం అయినా సరే ఉడకబెట్టి చెయ్యంతా నిప్పు పుట్టేలాగా ఉడకబెట్టి చేసి మళ్ళీ ఎండలో ఉష్ అనుకుంటా వేసుకునేవాళ్ళం కదా.
ఇప్పుడు ఆ పని లేదండి. ఆ! ఆ! గంటతో వేసుకునేవాళ్ళం.
ఒక క్లాత్ పెట్టి లేదా ఒక కవర్ వేసి వేసేవాళ్ళం.
ఆ! దాంతో ఏం అవసరం లేదండి.
అసలు ఏం అక్కర్లా, గుడ్డ వద్దు, కవర్ వద్దు, ఏం వద్దు.
అసలేం అవసరం లేదు. ఆహా! దానికి కావాల్సిన ఇడ్లీ పాత్ర, సగ్గుబియ్యం నానబెట్టుకొని ఒక 2 గంటల ముందు చేసుకుంటే సరిపోతుంది.
అంతే. దానికి కావాల్సిన ఏంటి అని నేను అడగకముందు చెప్పేసింది. దానికి కావాల్సిన అంటే ఓన్లీ ఇడ్లీ పాత్ర అంటండి, సగ్గుబియ్యం అంట, ఇక అంతే. అంటే ఉప్పు అవి కావాలి కదా.
ఆ! ఉప్పు, కారం. కారం అవసరమైతే ఏసుకోవచ్చండి. లేకపోతే అవాయిడ్ చేయొచ్చు.
మరి పచ్చిమిరపకాయ అల్లం వేసుకుంటాం కదా, వేసుకోవచ్చు.
ఆ! అవి గూడా ఏసుకోవచ్చండి.
కాకపోతే నువ్వు వేయట్లా.
ఆహా! నేను ఎయ్యట్లేదు.
ఓ సింపుల్ అంటే సింపుల్గా చూపించాలనుకుంది కాబట్టి ఓకే.
సింపుల్‌గా.
అయితే మరి చూపిస్తావా?
ఆ! చూపిస్తా అండి.
ఇది ఆల్రెడీ ఏదో నానబెట్టుకున్నట్టున్నావు.
ఆల్రెడీ నానబెట్టానండి. 2 గంటల ముందు నానబెట్టి ఒక కప్పుకి ఒక కప్పు నీళ్ళు పోసానండి. మంచిగా నానిపోయినాయి.
ఇందులో ఏం వేసావు?
ఇందుట్లో కొంచెం ఉప్పు, కారం నాకు కావాలని టేస్ట్ కోసం కారం కూడా ఏసా.
కొంచెం కారం టేస్ట్ ఒకటి, కలర్ కోసం వేసావు.
కలర్ కోసం.
అసలుగా సగ్గుబియ్యం వడియాలు తెల్లగుంటే బాగుంటాయి, నువ్వు మాత్రం ఎర్రగా ఉండాలనుకున్నావు.
హ్మ్. ఆ!
సరే, ఆల్రెడీ ఇదిగో ఈ 3 రేకుల్లో పెట్టేసి ఉంచావు.
ఆ! అవునండి.
దీనిలో చూపించడానికి ఈ రేకు ఉంచావు.
ఆ! అవునండి.
సరే పెట్టు. ఇందులో నూనె ఉంది, కొంచెం కొంచెం నూనె వేసుకున్నావు అంతేగా.
ఆ! అవునండి.
ఈ పలసగా పెట్టాలా?
ఆ! పలసగా అండి. ఒకదానికొకటి మామూలుగా ఇట్లా లేకుండా, ఒకదాని మీద ఒకటి లేకుండా లేకుండా పలసగా పక్క పక్కన జాయింట్ అయ్యేలాగా.
అంటే ఒకదాని మీద ఒకటి రాకుండా ఉండాలి. ఓకే, సగ్గుబియ్యం అనేది ఒకదాని మీద ఒకటి రానివ్వద్దు అని చెబుతున్నావు అంతేనా?
హ్మ్. పలసగా. ఆ!
ఓకే, పలసగా ఉండాలి.
హ్మ్.
కప్పు సగ్గు బియ్యానికి కప్పు నీళ్ళు పోయమంటావా?
కప్పు నీళ్ళు 2 గంటల ముందే నానబెట్టాలి.
ఓకే, అప్పుడు పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇది తడి లేకపోయినా కూడా వడియం వస్తుందా?
వస్తుందండి. ఆ స్టీమ్ వల్ల వస్తుందండి, ఆవిరి వల్ల, ఇడ్లీ పాత్రలో ఆవిరి.
ఓకే
ఇలా ఇడ్లీ పాత్రలోకి అన్నిటికీ సెట్ చేసుకొని పెట్టుకోవాలండి పలసగా.
ఓకే ఓకే,
పెట్టుకున్న తర్వాత ఇవన్నీ ఇడ్లీ పాత్రలో ఉంచి
పైకి పట్టుకో. ఇది ఎన్ని నిమిషాలు ఉడకాలి రమ్యకృష్ణ?
ఇడ్లీ టైప్ ఉడికితే సరిపోద్దండి, పావు గంట అట్లా.
అంతే అంతే. మూత తీసి చూసుకోవచ్చు మనం కావాలంటే.
చూసుకోవచ్చు.
సరే మరి అయితే. రమ్యకృష్ణ ఉడికిందా?
మేడం ఉడికిందండి.
ఓపెన్ కూడా చేసావుగా.
ఓపెన్ చేసి పక్కన పెట్టి 10 నిమిషాలు అయిందండి.
ఓహో, అంటే వేడి మీద
వేడి మీద తీస్తే రావండి, కొంచెం చల్లారిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి తీసుకోవాలండి.
ఇరిగిపోతాయి. సరే అయితే మరి తీస్తావా?
ఇవి ఎండలో ఆరబెడితేనండి దుమ్ము ధూళి అన్న భయం అన్న ఉంటుంది, కానీ ఇంట్లోనే కదండి చేసుకునేది, ఎటువంటి ఇబ్బంది ఉండదండి.
అబ్బో, మా రమ్యకృష్ణ తెలివి చూశారండి. నిజంగానే ఎంత దుమ్మంటే బయట అసలు.
ఇది సిటీ కదండి, పల్లెటూరులాగా ఉండదు.
చిన్న సిటీ పల్లెటూరులో కూడా దుమ్ములు వస్తున్నాయి. నాకు ఆ వడియాలు తినాలంటే చికాకు పడుతుంది ఆ దుమ్ము చూసి. సో నిజంగా భలేగా వచ్చినాయే. ఇప్పుడు వచ్చినాయిలే, రేపు వడియాల్లాగా లేకపోతే అప్పుడు చెబుతా రమ్యకృష్ణ నీ పని.
ఇప్పుడు కావాలంటే కొంచెం 2 గంటల సేపు ఫ్యాన్ కింద పెడితే అయిపోద్దండి. లేకపోతే రేపు ఈ టైం వరకు ఉంచి ఎంచుకుంటే
ఓహో, మనకి ఇప్పటికిప్పుడు కావాలి అంటే ఒక 2 గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టమంటున్నావు.
ఫ్యాన్ కింద పెట్టి
లేదు అంటే అట్లా వదిలేస్తే నైట్ అంతా అదే ఎండిపోద్ది.
రేపు ఈ టైంకి కరకరలాడతాయండి నూనెలో వేయించితే.
నూనెలో వేయించితే కరకరలాడతాయి అంటే ఒకవేళ నూనెలో వేయించకుండానే తినేయొచ్చు అని చెబుతున్నావేమో, ఇన్స్టెంట్ అన్నావు కదా. అంతా ఇన్స్టెంట్ ఏమో.
అట్లే
సరే, అది మామూలుగా టేబుల్ దగ్గర పెట్టేసేద్దాం, ఓకేనా?
టేబుల్.
రమ్యకృష్ణ ఇన్స్టెంట్ అని చెప్పి వడియాలు పెట్టావు కదా.
మేడం గారండి. అవునండి, బాగా గరగరలాడుతున్నాయండి.
కాకపోతే ఇంకొంచెం పలసగా పెట్టాలేమో కదా, కొంచెం మందమైంది.
అవునండి. అంటే ఈ లావు ఈ సగ్గుబియ్యం కదండి, అందుకే లావుగా వచ్చినాయి. సన్న సగ్గుబియ్యం అయితే పలసగా వస్తాయండి.
ఓకే, ఇది మనం ఎన్ని గంటల తర్వాత ఇది?
24 గంటల తర్వాత అండి. నిన్న ఇవాళప్పుడు పెట్టాము, ఈ రోజుకి ఇలా ఉన్నాయండి.
24. ఓకే, అయితే ఇప్పుడు వేయించుకొని తీసుకొస్తావా? నువ్వే వేయించుకొని తీసుకురా, నేనైతే అక్కడ ఉండను, పేలుద్దేమో నాకు భయం.
తీసుకొస్తాను. సరే అండి.
మేడం గారు వడియాల టేస్ట్ చూసి చెప్పండి.
కాలనీ అంటావా?
కానీ అండి.
ఏ నీకు కావాలా? మీరు తినకూడదు. అరే మీరు తినకూడదు. వాళ్ళు అంటారు ఏమొచ్చింది పాపం వాళ్ళని అలా ఇబ్బంది పెడతామంటున్నారు. చూడండి వాళ్ళని నేను పెడతానని ఇటు చూపించు, వాళ్ళకి పెడతానని చెప్పి చూడండి ఎలా కూర్చున్నాయో. రమ్యకృష్ణ వాటి ఫుడ్ ఉంది కదా, అది తీసుకొస్తావా స్నాక్స్?
మేడం.
ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్ ఉంది, అట్రా నువ్వు కూడా దా. High five, good job, good job. ఓకేనా? అమ్మయ్యా, ఇప్పుడు నేను ప్రశాంతంగా తినొచ్చు. వాటికి పెట్టలేదన్న ఫీలింగ్ లేదు, ఏం లేదు. కానీ చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే మాత్రం బాగుందండి. అంటే కరకరలాడుతూ కూడా బాగుంది. రమ్యకృష్ణ ఇంకొంచెం పలస మధ్యలో, చుట్టూ బాగా పలసగుంది, మధ్యలో కూడా పలసగుంటే ఇంకా బాగుండేది.
మధ్యలో
అంటే అది కూడా బాగానే ఉంది కానీ ఇంకొంచెం పలసగా చేసుకుంటే బాగుంది. నిజంగా తను చేస్తుంటే నేను బాగోదేమో అనుకున్నాను. సూపర్ అండి, సూపర్ అండి. Thanks Ramyakrishna, మంచిగా చేసి పెడుతున్నావు నాకు.
సరే అండి.
నేను లావు అవుతానో ఏంటో నాకు భయంగా ఉంది.
లావవర్లేండి.
అవునా?
మేమంటే మీరు
ఈ వీడియో నచ్చినట్టుగైతే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తనకి కామెంట్ పెట్టండి. చూసారా ఎంత ఫాస్ట్గా ఉందో నాకంటే కూడా. మరి బై బై చెప్పేద్దామా?
Bye bye.
Bye.